స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించేందుకు చేసిన ఆర్డినెన్స్ దస్త్రం ఇంకా రాజ్భవన్లోనే ఉంది. ఈ ఆర్డినెన్స్పై గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ ఇప్పటివరకు ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు. ఆయన ఆమోదం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎదురుచూస్తోంది. మరోవైపు ఈ నెల ఇరవై ఐదు కల్లా రాష్ట్రంలో స్థానిక సంస్థలకు రిజర్వేషన్లను ఖరారు చేయాలని, సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికల ప్రక్రియను పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించిన సంగతి మనందరికీ తెలిసిందే. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించేందుకు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు ఏ సవరణ కోసం గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ దస్త్రం ముందుకు కదలకపోవడంతో రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియ కూడా నిలిచిపోయింది. రాష్ట్రంలో ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉండాలంటూ పంచాయతీరాజ్ ఉన్నతాధికారులు ఇప్పటికే క్షేత్రస్థాయి సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. వారు పోలింగ్ బూతుల వారీగా వివరాలను సిద్ధం చేస్తున్నారు. కానీ ఆర్డినెన్స్పై గవర్నర్ స్పందించకపోవడంతో హైకోర్టు ఆదేశాల మేరకు శుక్రవారంతో రిజర్వేషన్ల ఖరారుకు గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలో మంత్రివర్గ సమావేశంలో చర్చించాలని సర్కార్ ప్రాథమికంగా నిర్ణయించింది. శుక్రవారం సాయంత్రం క్యాబినెట్ భేటీ జరగనుంది. ఆలోపు ఆర్డినెన్స్ వస్తే గానీ రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియను చేపట్టనున్నారు. మంత్రివర్గ సమావేశంలోపు ఆర్డినెన్స్కు ఆమోదం లభించకపోతే స్థానిక ఎన్నికల నిర్వహణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ఎలా ముందుకెళ్లాలనే దానిపై భేటీలో చర్చించనున్నారు. అయితే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. అయితే అన్ని సామాజిక వర్గాల రిజర్వేషన్లను కలిపితే యాభై శాతం మించరాదని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో రిజర్వేషన్లను పెంచుకునేందుకు అవకాశం కూడా ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు ఏను సవరించాలని గత క్యాబినెట్లో నిర్ణయించడంతో పాటు రిజర్వేషన్లకు ఇప్పటివరకున్న గరిష్ట పరిమితిని ఎత్తివేయాలని కూడా నిర్ణయించారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదంటూ సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు ఏలో ఉన్న నిబంధనను సవరించనున్నారు. దీనికి గవర్నర్ ఆమోదం కూడా ఉండాలి. సవరణకు గల కారణాలన్నింటినీ వివరిస్తూ ఆర్డినెన్స్ను రూపొందించినటువంటి సర్కార్ గవర్నర్కు పంపింది. ఆయన ఇంకా దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఉత్కంఠ నెలకొంది.